Hi friends, welcome to Khan Properties. ఈరోజు మీ అందరి కోసం 4 ఎకరాల పొలం తీసుకొచ్చాను, 100 అడుగుల రోడ్డుకి. ఇది 100 అడుగుల రోడ్డు అండి. ఇది అంటే ఇప్పుడు రోడ్డు వేయలేదు కాబట్టి ఇట్లా కనపడుతుంది. 100 అడుగుల రోడ్డు, 4 ఎకరాల పొలము, రెండు కార్లు పండుతుంది. ఫుల్ డెల్టా ఏరియా అనమాట. ఇక్కడ వాటర్ అవసరం, బోర్లు గీర్లు ఏం అవసరం లేదు, ఎప్పుడు వాటర్ ఉంటాయి. ప్లస్ ఎయిర్పోర్ట్కి చాలా దగ్గర. దీని గురించి ఇంకా కొన్ని అడుగుదాం ఆయన్ని. అన్న చెప్పన్న, ఏంది దీని పరిస్థితి?
ఫుల్ డెల్టా ఏరియా, ఎకరాకి 5 పుట్లు.
ఎకరాకి 5 పుట్లు పండుతుంది.
5 పుట్లు పండుతుంది.
5 పుట్లు పండుతుంది.
4 ఎకరాలు.
4 ఎకరాలు.
ఫుల్ డెల్టా ఏరియా. ఇక్కడ బోర్లు ఏం అవసరం ఉండదు. దగ్గరలో దామవరం ఎయిర్పోర్ట్ పడుతుంది.
దగ్గరలో దామవరం ఎయిర్పోర్ట్ అండి, పక్కనే.
పక్కనే.
ఎయిర్పోర్ట్ కి దగ్గరలో మంచి పొలం అండి ఇది. 4 ఎకరాలు, ఎకరా వచ్చేసి వాళ్ళు 25 ల్యాక్స్ చెప్తున్నారు. చిన్న ప్లాట్లు, చిన్న 4 ఎకరాలు కావాలి అని అంటారు కదా, వాళ్ళకి మంచి ప్రాపర్టీ అండి. డాక్యుమెంటేషన్ చాలా క్లియర్గా ఉంది. దీని మీద లోన్ కూడా తీసుకోవచ్చు. చుట్టూ అంతా పొలాలే అండి. ఇల్లులు కూడా ఉన్నాయి. ఇళ్ళ మధ్యలో ఊరికి దగ్గరలో ఉన్నాం మనం. సీరియస్ కస్టమర్లు ఎవరైనా ఉంటే కాల్ చేయండి. కొంతమంది టైంపాస్కి ఫోన్ చేస్తుంటారు, కొంతమంది సంవత్సరాల తరబడి చూస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళు అవసరం లేదు. నీకు నచ్చిందా, నీ మనస్సాక్షికి నచ్చిందా కొనుక్కోండి. వాళ్ళెవరు చూడాలి, మా చిన్నాయన చూడాలి, మా పెద్దనాయన చూడాలి, మా అన్న చెప్పాలనుకుంటే మీరు ఖచ్చితంగా పొలాలు కొనలేరు, ప్రాపర్టీస్ కొనలేరు. మీకు నచ్చి మీరు సీరియస్గా కొనాలనుకుంటే మాత్రం మంచి పొలం అండి. 4 ఎకరాలు, కోటి రూపాయలు చెప్తున్నారు, ఇంకా రేటు తగ్గిస్తారు. సీరియస్ కస్టమర్లు ఉంటే కాల్ చేయండి, ఇంకా మంచి ప్రైస్లో ఫ్యాన్సీ రేట్లు ఇప్పిస్తాను. రాబోయే రోజుల్లో ఇదే కోటి రూపాయల పొలం మీకు 4 కోట్లు అవుతుంది ఒక 2-3 సంవత్సరాల్లో. ఇంట్రెస్టెడ్ పర్సన్, సీరియస్ కస్టమర్లు ఉంటే కాల్ చేయండి. ఇంకో మాట ఏంటంటే, చిన్న బిట్లు 4 ఎకరాలు 3 ఎకరాలు దొరకవు. ఎక్కడ పోయినా కూడా 5 ఎకరాలు, అదే 25 ఎకరాలు 30 ఎకరాలు ఉంటాయి. ఇది చిన్న బిట్టు, అందులో 100 అడుగుల రోడ్డుకి. సీరియస్ కస్టమర్లు కాల్ చేయండి.